నమస్కారం, జనగామ న్యూస్కు స్వాగతం. క్రైస్తవులపై హింసాకాండకు, హత్యకు నిరసనగా జనగామ క్రైస్తవులు శాంతియుత ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాస్టర్ పగడాల ప్రవీణ్ మరణం అనుమానాస్పదమని, ఈ విషయంపై ప్రభుత్వం దర్యాప్తు చేసి దోషులను కఠినంగా శిక్షించాలని కోరారు.
భూమికి పునాది వేసితివి. ఆకాశ.
ఏదైనా మనం చేయగలుగుతాం, దేన్నైనా మనం ఎదుర్కోగలుగుతాం. పద్దెనిమిది వాక్యం సెలవిస్తా ఉన్నది. మనతో ఉన్నాడు. ఏ మొత్తం మోదైనా కూడా మనల్ని ఏం చేయరు. ఒకవేళ చేస్తే మన ప్రాణాలు తీస్తారేమో, కానీ నిత్య జీవము మనకున్నది. తరతరాలు యుగ యుగాలు అక్కడ మనం జీవిస్తూ ఉంటాం. ఈ భూమి మీద ఒకవేళ మనం లేకపోవచ్చు.